Hello friends, welcome to R K Mahabharata moral stories. మనం మహాభారతంలో కొన్ని ఘట్టాలు తీసుకొని వాటిని డిస్కస్ చేస్తూ దాంట్లో ఉన్న పాజిటివ్ పాయింట్స్ ఏంటి, ఈ జనరేషన్ దాని నుంచి ఏం నేర్చుకోవచ్చు అనే టాపిక్స్ డిస్కస్ చేసుకుంటూ పోతున్నాం కదా. ఈరోజు మనం కుంతీదేవి మానసిక క్షోభ గురించి, కుంతీదేవి చేసిన త్యాగాలు, వాటి నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి డిస్కస్ చేసుకుంటున్నాం. సో కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత ధర్మరాజు హస్తినాపురానికి రాజు అయ్యాడు. సో కుంతీదేవిని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు పాండవులు. వాళ్ళ అమ్మ ఏదో పోగొట్టుకున్న దానిలాగా చాలా బాధపడుతూ ఉంది లోపట లోపట. ఏందనేది అర్థం కావట్లే. బయటికి అందరితో కలిసి ఉంటుంది కానీ లోపల చాలా బాధపడుతుంది. సో ఒకసారి పాండవులందరూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము యుద్ధం అయిపోయిన దగ్గర నుంచి గమనిస్తున్నాము, నువ్వు మేము గెలిచామన్న ఆనందం ఒక పక్కున్నా లోపట ఏదో బాధపడుతున్నావు, దేనికోసం బాధపడుతున్నావు మాకు తెలియట్లేదు, అసలు ఏం జరిగింది, ఏమవుతుంది, కొద్దిగా మాకు కన్వే చేయమని చెప్పి వాళ్ళ అమ్మని బాగా బ్రతిమాలారు. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది, మీ అందరికన్నా నాకు ఒక పెద్ద కొడుకు ఉండేవాడు, వాడు చనిపోయాడు. మాకన్నా పెద్దోడు ఉన్నాడా, చనిపోయాడా అంటే, చిన్నప్పుడు నాకు తెలిసి తెలియని వయసులో సూర్యుడు వరం ఇచ్చాడు, ఆ వరంతో ఒక కొడుకు పుట్టాడు. అప్పుడు పెళ్లి కాకముందు పుట్టాడు కాబట్టి తను ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక నేను తనని తొట్టిలో పెట్టేసి వాటర్లో పడేశాను. ఆడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఎవరు ఆయన అంటే కర్ణుడు. కర్ణుడు మీ అన్నయ్య. ఎంత పని చేసేవమ్మా, కర్ణుడు మా అన్నయ్య, మాకు ముందే తెలిస్తే మేము వెళ్ళిపోయి మా అన్నయ్యని బతిలాడుకొని అసలు యుద్ధం ఆపేసేవాళ్ళం కదా, అసలు మొత్తం వాళ్ళకే ఇచ్చేసి మళ్ళీ మనం అడవులకు వెళ్ళిపోయే వాళ్ళం కదా, ఎంత పని చేసేవమ్మా అని చెప్పేసి వీళ్ళు కూడా బాగా ఇబ్బంది పడ్డారు. అప్పుడు వాళ్ళమ్మ చెప్పింది, నా కన్న కొడుకే, వాడి మీద నాకు విపరీతమైన ప్రేమ ఉంది, మీ మీద ఎంత ఉందో ప్రేమ, వాడు నా కొడుకు అని తెలిసినప్పుడు దానికి డబుల్ అయింది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెంచలా, కని పడేసా, ఎక్కడో పెరిగాడు, పెద్దోడయ్యాడు, మీ అందరి సరసన చేరగలిగేంత పెద్ద రాజు అయ్యాడు. అవన్నీ చూస్తే చాలా గర్వంగా చాలా సంతోషంగా కూడా అనిపించింది. కానీ వాడు అధర్మం వైపు ఉన్నాడు. ఒక తల్లిగా నేను వెళ్ళి బతిమాలాను, నువ్వు ధర్మపక్షాన లేవు, నా కొడుకు కాబట్టి నాతో పాటు వచ్చాయని నేను అనట్లేదు, ధర్మ అధర్మాలు ఆలోచించుకోమని కూడా నేను చెప్పాను. సో ఇప్పుడు మనం చూస్తున్నట్టు దుర్యోధనుడు పక్కన ఉన్నంత మాత్రాన అధర్మం కాదు. దుర్యోధనుడికి ఈగో ఎక్కువ, లోకమంతా నేనే పరిపాలించాలని. ఆ ఈగోతోటి తనకి సామంతరాజులు, ఇంకొద్దిగా ఊరు పెద్దలు వీళ్ళంతా ఉండేవాళ్ళు కదా, వాళ్ళు ప్రజల్ని బాగా ఏడిపించేవాళ్ళు. ఎవరన్నా కొంచెం సక్సెస్ అయ్యి సంపాదిస్తే దాన్ని దోచుకెళ్ళిపోయేటోళ్ళు. సో ఆ ఊరు పెద్దలు గుంజేసుకునేవాళ్ళు. సామంతరాజులు చాలా నిరంకుశంగా పరిపాలించేవాళ్ళు. దుర్యోధనుడు ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, కానీ ఓన్లీ పాండవుల మీద కోపం ఆయనకి. కానీ మిగిలిన బ్రదర్స్కి ఉండాల్సిన బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ ఉన్నాయి. మద్యం, అమ్మాయిలు, ఓకే, అరాచకాలు, ఇవన్నీ చేసేవాళ్ళు. ఆ లోకం అంతా అధర్మం వైపు వెళ్తుంది. ఇది అధర్మం వైపు వెళ్తుంది కాబట్టి krishna మన పక్కకు చేరి మనకు రావాల్సిన పార్ట్ అడిగారు. ప్రజలందరినీ కాపాడడానికి పాండవులను రాజు చేయాలని krishna డిసైడ్ అయ్యాడు. ఎథికల్గా చేయాల్సిన పనులన్నీ ఓకే అవ్వక లాస్ట్కి యుద్ధానికి దారితీసింది. యుద్ధం తర్వాత జరిగే పరిణామాలు కూడా krishna ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఎవరు వినలా. ఒక పక్క krishna చెప్పాడు కర్ణుడికి, దుర్యోధనుడికి, భీష్ముడు చెప్పాడు, ద్రోణాచార్యుడు చెప్పాడు, విదురుడు వాళ్ళ బాబాయ్ విదురుడు కూడా చెప్పాడు.
ఎవరు చెప్పినా వాళ్ళు వినలా. సో నేను కర్ణుని కలిసి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశా. నాన్న, అధర్మం వైపు వెళ్తున్నావు, ఇది ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది, నువ్వు ఖచ్చితంగా అటు పక్క పోకపోయినా పర్లే, న్యూట్రల్గా ఉండు అని చెప్పేసి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశా. లేదు, నా ఫ్రెండ్ కోసం నేను అట్టే వెళ్తా అన్నాడు. సో అధర్మానికి వెళ్తున్నప్పుడు ఏదో ఒక రోజు చనిపోక తప్పదు అని నాకు తెలుసు. వాడు నా కొడుకైనా సరే, ఇప్పుడు నేను మీకు చెప్పుంటే మీరు ఆ యుద్ధాన్ని ఆపేవాళ్ళు. యుద్ధం ఆపేస్తే ఏమైపోయేది? ఇదే అధర్మ పాలన ఇంకెక్కువ రోజులు నడిచేది. సో ధర్మం గెలవడానికి దేవుడు krishna అంత తోడు ఒక ప్రతిజ్ఞ పూనుకున్నప్పుడు, నా కొడుకు అధర్మం వేలో వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా దానికి పనిష్ తప్పదు. కాబట్టి వాడు నా కొడుకైనా సరే నేను నా బాధని దిగమింగి ఆ కార్యక్రమం జరిగేటట్టు చూశాను. సో లాస్ట్కి ధర్మం గెలిచింది, నువ్వు రాజు అయ్యావు. ఇప్పుడు ప్రజలంతా చాలా సుఖ సంతోషాలతో బతుకుతున్నారు. కేవలం నా ఒక్క కొడుకు మీద ప్రేమతోటి నేను అలానే ఉండిపోతే ఇప్పటికీ ప్రజలంతా చాలా కష్టాలతో ఉండేవాళ్ళు అని చెప్పేసి తల్లి ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఇన్ని రోజుల నుంచి ఒక కొడుకును కోల్పోయింది. ఒక కొడుకు రాజు అయ్యాడు, ఇంకో కొడుకు చనిపోయాడు. కొడుకు రాజైన సంతోషము, ప్రజలు హ్యాపీగా ఉన్నారన్న సంతోషం. ఎంత రాంగ్ వేలో వెళ్ళినా చనిపోయింది కొడుకు కాబట్టి ఆ బాధ ఆ తల్లి రెండు కడుపులో పెట్టుకొని ముందుకెళ్ళిపోతూ వచ్చింది. ఈ స్టోరీ నుంచి మనం ఏం అర్థం చేసుకోవచ్చు? మంచి కోసం చిన్న చిన్న త్యాగాలు చేయాల్సిందే, అంతే కదా. ధర్మబద్ధమైన పాలన కోసం ఒక కొడుకుని త్యాగం చేసింది కుంతీదేవి. సేమ్ అలానే మనం చేయగలిగే చిన్న చిన్న త్యాగాలేంటి? ముఖ్యంగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ మీరు ఈ రోజుల్లో చేయాల్సిన పెద్ద త్యాగం ఏందో తెలుసా? సెల్ ఫోన్ పక్కా పెట్టడం, ఎంటర్టైన్మెంట్ తగ్గించి మీ కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయడం. చదువు నెగ్లెక్ట్ చేసి ఎక్కువగా ఎంటర్టైన్మెంట్, రీల్స్, యూట్యూబ్ వీటి మీదనే అయిపోతున్నారు. చదువు బాగా డల్ అయిపోతుంది. ఇప్పుడు ఎంజాయ్ చేస్తే తర్వాత చాలా కష్టపడాలి. చదివే టైంలో చదవండి, ఎంటర్టైన్మెంట్కి ఒక టైం తీయండి, ఆ టైం వరకే ఎంటర్టైన్మెంట్. అయిపోయిందా మళ్ళీ స్టడీలో పడాలి. ఈ చిన్న చిన్న త్యాగాలు మీకు అద్భుతమైన ఫ్యూచర్ని సెట్ చేస్తుంది. నెక్స్ట్ బిజినెస్ పర్సన్స్, ముఖ్యంగా మీకు ఒక టీం ఉంది, మీరు ఒక network marketing leader, direct selling leader, మీకు ఒక టీం ఉంది. మీకు చాలా సమస్యలు ఉంటాయి. ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, బిజినెస్లో సమస్యలు ఉండొచ్చు, లేకపోతే పర్సనల్గా ఇంకేదైనా ఇబ్బందులు ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఓపిక పట్టుకొని మీ టీంని పర్ఫెక్ట్గా గైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, సో మీరు కనుక వాళ్ళ మీద మీ ప్రెజర్ అంతా, మీ టెన్షన్స్ అంతా తీసుకొచ్చి టీం మీద అరిస్తే ఆటోమేటిక్గా ఎవరు కూడా మనం చెప్తే, మనం అరిస్తే పట్ తట్టుకునే ఓపికలో లేరు. నెమ్మదిగా టీం అంతా కొలాప్స్ అవుతుంది. అది మీ బిజినెస్లో అయినా సరే, మీరు టీమ్ లీడర్, సాఫ్ట్వేర్లో టీమ్ లీడర్ అయినా సరే, నెట్వర్క్ మార్కెటింగ్లో టీమ్ లీడర్ అయినా సరే, ఎక్కడైనా సరే ఒక లీడర్ అనేవాడు చాలా ఓపిక పట్టాలి. ఓకే, టెన్షన్స్ని, కోపాన్ని త్యాగం చేయాలి. వాళ్ళకి అర్థమయ్యే విధంగా కన్వే చేయగలిగితే చాలా అద్భుతంగా వాళ్ళందరూ సక్సెస్ అవుతారు, వాళ్ళతో పాటు మీరు కూడా సక్సెస్ అవుతారు అనేది మనం నేర్చుకోవచ్చు. ఫ్యామిలీ రిలేషన్స్, సో మీ పిల్లల చదువుల కోసం, మీ భవిష్యత్తు కోసం అమ్మ నాన్న ఎన్నో త్యాగాలు చేసి ఉంటారు.
వాళ్ళకి ఇష్టమైన ఏదన్నా బయట రెస్టారెంట్లో తిందాం అనుకుంటే ఇప్పుడు తింటే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతాయి. ఇవే దాచిపెడితే నా పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది కదా, రేపు వాడికో డ్రెస్ వస్తుంది కదా, వాడికో ఫీజు వస్తుంది కదా అని చెప్పేసి ఎన్నో త్యాగాలు చేస్తే ఈరోజు పిల్లలమైన మనం నిలబడ్డాం. వాళ్ళ త్యాగాలు మర్చిపోకండి. మీకు మ్యారేజ్ అయింది, ఫ్యామిలీ వచ్చింది, ఓకే. సో మీ బిజీలో మీరు పడిపోయి మీకోసం కష్టపడి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన అమ్మ నాన్న త్యాగాల్ని మరవకండి. ఇది ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి. ఇందులో మీకు ఏ పాయింట్ నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.